బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాము. కర్నూలు జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. ప్రైవేటు బస్సు దగ్ధమైంది. ముప్పై మంది అక్కడికక్కడే మృతి చెందారు. అతి అత్యవసర ద్వారం పగలగొట్టి పన్నెండు మంది వరకు బయటపడ్డారు. గాయపడ్డ వాళ్ళందరినీ కూడా స్థానిక ఆసుపత్రికి తరలించారు. నిద్రలోనే మృత్యు ఒడికి చేరుకున్నారు కొంతమంది ప్రయాణికులు. కావేరీ ట్రావెల్స్ కు చెందిన ప్రైవేటు బస్సు ఉలిందకొండ సమీపంలో బైక్ ను ఢీకొంది బస్సు. అయితే దాని తర్వాత ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సు బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్లు చెప్తున్నారు. అయితే స్కూటర్ను ఢీకొట్టడంతో మంటలు చెలరేగాయి. నాలుగు ఫైర్ ఇంజన్లతో మంటలు అదుపు చేశారు సిబ్బంది. ప్రమాదం జరిగిన వెంటనే ఇద్దరు డ్రైవర్లు పరారయ్యారు. ప్రమాదంపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బస్సు ప్రమాదంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వెంకట్ అందుబాటులో ఉన్నారు. వెంకట్, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? ఒక బస్సును టూ వీలర్ ఢీ కొట్టడం ఏంటి? అసలు ఏం జరిగింది? అసలు క్లారిటీగా లేదు. అసలు ఇంత పెద్ద ప్రమాదం జరిగి అక్కడికక్కడే బస్సులు అంతమంది చనిపోయారంటే అసలు నమ్మశక్యంగానే లేదు. అసలు ప్రమాదం ఎలా జరిగింది?
ఎస్ మౌనిష, ఈ ప్రమాదం జరిగిన తీరే కాస్త అనుమానాలకు తావిస్తోందని చెప్పాలి. ముందు వాస్తవానికి ఇప్పుడు అంటే పోలీసులు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం అంటే ఆ టూ బస్సు వేగంగా వెళ్లే క్రమంలో ఒక టూ వీలర్ ను ఢీకొంది. ఆ టూ వీలర్ ను ఢీకొన్న క్రమంలో టూ వీలర్ బస్సు కిందకు వెళ్లిపోయింది అని చెప్తున్నారు. కానీ బస్సు గ్రౌండ్ క్లియరెన్స్ చూస్తే టూ వీలర్ అక్కడికి వెళ్ళటం కూడా సాధ్యం కాదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మామూలుగా మనం ఏదైనా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు చూస్తే ఒక కారు మీద కొంచెం ఎత్తుగా ఉంటుంది, అంటే కారు ఒక ఒక వన్ ఫీట్ అలా ఉంటే ఇది కొంచెం ఎత్తు ఉంటుంది, one and half feet two feet ఉంటుంది. అంతేగాని బస్సు బస్సు కిందకు బైక్ వెళ్ళిపోయేంత స్పేస్ అయితే బస్సు కింద ఉండదు. కానీ అదే అదే క్రమంలో ఒక సరే బస్సు కిందకు బైక్ వెళ్ళింది, ప్రమాదవశాత్తు హ్యాండిల్ వంగిపోయింది, వెళ్ళి ఉండవచ్చు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏదైతే ఉందో ఈ అంటే లా బస్సులో బస్సు కిందకి ఇది టూ వీలర్ వెళ్ళిన వెంటనే ట్యాంకర్ పగిలిపోయింది అని చెప్తున్నారు. అంటే ట్యాంకర్ అంత వీక్ గా ఉందా అనేది ఇక్కడ అనుమానం. అంటే సాధారణంగా ఇటువంటి బస్సులకు సాధారణంగా కింద రాళ్ళు ఏయో ఒకటి ఏదైనా రోడ్డు బాగాలేని సందర్భాల్లో కొన్ని రాళ్లను కూడా దాటి వెళ్లాల్సి ఉంటుంది, రోడ్డు బాగాలేని రోడ్డు రిపేరింగ్ కానీ ఏదైనా జరిగే సమయంలో. అలాంటప్పుడు ఏదైనా చిన్న రాయి తగిలినా కానీ ట్యాంకర్ పగిలిపోతుంది కదా అనేది ఇక్కడ ప్రధాన అనుమానం.
ఆ సమయంలో అంటే బస్సు డ్రైవర్లు, ఇద్దరు డ్రైవర్లు ఉంటారు సాధారణంగా, బెంగళూరు హైదరాబాద్ కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు డ్రైవర్లు ఉంటారు. ఇద్దరు డ్రైవర్లు ఒక డ్రైవర్ అంటే డ్రైవింగ్ చేసే డ్రైవర్ ఒకరు ఉంటే మిగిలిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఆ మంటలు చెలరేగుతున్న సమయంలో ఆపేసేయాలి అంటే ఆర్పాలి అంటే నీళ్లతో ఆర్పే ప్రయత్నం చెయ్యి అని చెప్పినా కానీ అంటే వాస్తవానికి కింద ట్యాంక్ పగిలిపోయింది, కానీ నీళ్లతో ఎలా ఆర్పే ప్రయత్నం చేస్తారు అనేది ఇక్కడ ప్రధానంగా వినపడుతున్నటువంటి ప్రశ్న. ఇక మిగిలిన ప్రయాణికులను వెంటనే సరే ప్రమాదం జరుగుతుంది బస్సు ఆపేసి వెంటనే వాళ్ళందరినీ కూడా కిందకు దింపేసే దింపేసే ప్రయత్నం చేయాలి. వాళ్ళందరూ కూడా మంచి నిద్రలో ఉండే టైం అది, మూడు మూడున్నర అంటే మంచి నిద్రలో ఉండే టైం కాబట్టి వాళ్ళందరినీ కూడా కిందకు దింపి రక్షించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కానీ అది అక్కడ జరగలేదు అనేది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. ఇక ఘటన జరిగిన తర్వాత డ్రైవర్లు
వెంకట్, అసలు అది ఏంటి, ఏసీ బస్సా నార్మల్ బస్సా అది?
ఖచ్చితంగా లాంగ్ కాబట్టి ఏసీ బస్సే ఉంటుంది. అయితే స్లీపర్ బస్సు గా అర్థం అవుతుంది మనకి, ఎందుకంటే అక్కడ బెర్తులను చూస్తే ఎల్ యు ఈ రెండు బెర్తులు కూడా స్లీపర్ బస్సులకే ఉంటాయి. ఖచ్చితంగా స్లీపర్ బస్సెస్, అలాగే సెమీ స్లీపర్ బస్ కూడా అయి ఉండొచ్చు. అయితే ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియలేదు. మొత్తం నలభై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో ఇప్పుడు తాజాగా మనకి లేటెస్ట్ గా వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే కలెక్టర్ దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఏ సిరి కర్నూలు జిల్లా కలెక్టర్ దీని గురించి మాట్లాడారు. చిన్న టేకూరులో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాద ఘటన స్థలాన్ని పరిశీలించారు. పరిశీలించిన తర్వాత బస్సులో మొత్తం నలభై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నట్టుగా కూడా ఆమె క్లారిటీ ఇచ్చారు. ఇరవై నాలుగవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నుంచి మూడు గంటల పది నిమిషాల సమయంలో బైక్ ను ఢీకొనడంతో బస్సు నుంచి ఇంధనం లీక్ అయిందని కూడా క్లారిటీ ఇచ్చారు. ఇక ఇరవై ఒక్క మంది సురక్షితంగా ఉన్నారని, అయితే మిగిలిన ఇరవై మందిలో పదకొండు మంది మృతదేహాలను తాము గుర్తించామని, మిగిలిన వారిని గుర్తించే పనిలో ఉన్నామంటూ కూడా చెప్పారు. అయితే ఈ ఇరవై ఒక్క వాస్తవానికి ఉదయం నుంచి వస్తున్న వార్తల ప్రకారం పదకొండు నుంచి పన్నెండు మంది మాత్రమే బస్సులో నుంచి బయటకు వచ్చారంటూ కూడా చెప్తున్నారు. కానీ ఈ ఇరవై ఒక్క మంది సురక్షితంగా ఉన్నారని కలెక్టర్ చెప్తుంటే కాస్త అందరూ కూడా
కానీ ఎందుకని వెంకట్, ఇప్పుడు డ్రైవర్ అండ్ అలాగే క్లీనర్ ఖచ్చితంగా ఇద్దరు ఉంటారు ముందు ముందు భాగం ఏదైతే ఉంటుందో ఆ ముందు భాగంలో.
ఇద్దరు డ్రైవర్లు ఉంటారు.
సో ఆ ఆ టైంలో అంత ప్రమాదం జరుగుతుంది, వెంటనే వాళ్ళు డోర్ ఓపెన్ చేసి అట్లీస్ట్ ఆ పరిస్థితి తెలుసున్నప్పుడు కేకలు వేస్తే, ఎందుకంటే నిద్రలో ఉన్నా కూడా మనకి ప్రశాంతంగా నిద్ర పట్టేంత కంఫర్టబిలిటీ ఉండదు.
అవును,
ఖచ్చితంగా బస్సులో ఎవరైనా తట్టినా అరిచినా ఖచ్చితంగా లేస్తారు అందరూ. సో ఆ టైంలో వాళ్ళు ఎందుకని కొంచెం క్విక్గా చేయలేకపోయారు?
ఎస్, అంటే వాళ్ళిద్దరు కూడా ప్రమాదాన్ని తక్కువ అంచనా వేశారు. అంటే ప్రమాదం ఈ స్థాయిలో జరుగుతుంది, మంటలు ఈ స్థాయిలో చెలరేగుతాయి అనేది తెలియదు. సాధారణంగా బస్సు వెళ్ళిపోయేటప్పుడు కింద ఏం జరుగుతుందో మనకు తెలియదు, అంటే వాళ్ళు కనపడింది కూడా కనపడదు. కానీ మంటలు వస్తున్నాయన్న విషయం వాళ్ళకి తెలుసు.
అవును,
మంటలు వస్తున్నాయన్నప్పుడు తెలిసినప్పుడు దాన్ని ఏదో నీళ్లతో కంట్రోల్ చేయాలి. వెళ్ళే ఉన్నప్పుడు దానికి ఆక్సిజన్, మంటకి కావాల్సిన ఆక్సిజన్ కదా, కాబట్టి మన బస్సు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కావాల్సినంత గాలి ఆ మంటకు ఉంటుంది. ర్యాపిడ్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అంతేగాని నీళ్లు చల్లితేనో లేకపోతే ఇంకొకటి అక్కడ ఏదైనా వాయువుని అప్లై చేస్తేనో మంటలు ఆరిపోయే ప్రమాదం అయితే ఉండదు, అవకాశం అయితే ఉండదు. కానీ వాళ్ళిద్దరు కూడా
అంటే ఇలా ఇలా మంటలు ఒక్క ఒక్క చిన్న డౌట్ ఇక్కడ, ఇలా మంటలు చెలరేగుతూ వస్తున్నాయని డ్రైవర్ అండ్ అలాగే ముందు ఇంకొక డ్రైవరు ఆర్ ఎల్స్ క్లీనరు ముందున్న ఇద్దరు వ్యక్తులకి తెలిసినప్పుడు వాళ్ళు బస్సు పక్కన ఆపే ప్రయత్నం చేయలేదా వాళ్ళు?
ఎస్ వాళ్ళిద్దరూ బస్సు పక్కన ఆపే ప్రయత్నం చేయలేదు. వెళ్లే క్రమంలోనే అంటే బస్సు సాధారణంగా మీరు చూస్తే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనకూడదు, కానీ వీళ్ళు నిజంగా చేసేవన్నీ కూడా పాపాలే అని నేను క్లారిటీగా చెప్పగలను. ఎందుకంటే నేను ఎన్నో సందర్భాల్లో నేను కోయంబత్తూరు వెళ్ళినప్పుడు, చెన్నై వెళ్ళినప్పుడు, లేదంటే అరుణాచలం వెళ్ళినప్పుడు నేను ఎన్నో సందర్భాల్లో వీళ్ళ ర్యాష్ డ్రైవింగ్ గురించి స్వయంగా నేను అను నేను అనుభవించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఒకసారి కారులో వెళ్ళినప్పుడు కూడా నేను ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు దూకుడు కూడా చూశాను. ఎవరు ఎటుపోయినా పర్వాలేదు, మేము ముందు రీచ్ అవ్వాలి, త్వరగా వెళ్ళిపోవాలి అనే ధోరణిలోనే ఉంటుంది.
అవును అవును
అంటే నూట నలభై నూట ముప్పై స్పీడ్ తగ్గకుండా వెళ్తూ ఉంటారు. ఆ వేగంలో అంటే అంతమంది ప్రయాణికులు ఉన్న బస్సు ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా సరే ఒకళ్ళు ఒకళ్ళు కూడా మిగిలే అవకాశం ఉండదు ఇప్పుడు జరిగినట్లుగానే. కానీ ఆ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి ఏదన్నా ఈ టైంలో మీరు వెళ్ళిపోవాలనే టార్గెట్ వాళ్ళకి విధించడం జరుగుతుందో లేదంటే ఈ మరేదో కారణమో తెలియదు. కానీ ఆర్టీసీ ఇప్పుడు మన ఏపీఎస్ఆర్టీసీ కానీ తెలంగాణ ఆర్టీసీ కానీ ఇలా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలకు ఉన్నటువంటి ప్ర ప్రయాణ వేగ పరిమితి అనేది ఆ బస్సులకు ఉండదు అనేది చాలా మందికి అవగాహన ఉంది. అందుకే విచ్చలవిడి వేగంగా మనం చూస్తే ఇప్పుడు హైదరాబాద్ విజయవాడ నడిచే బస్సులు కానీ లేదంటే హైదరాబాద్ నుంచి పలు ప్రాంతాలకు వెళ్లే బస్సులు కానీ చూస్తే వాళ్ళ ఇష్ట ఇష్టం వచ్చినట్టుగానే డ్రైవర్ల వ్యవహార శైలి ఉంటుంది. మనం స్లోగా వెళ్ళమని చెప్పినా సరే వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి వెళ్ళని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా టార్గెట్లు విధిస్తారా, లేదంటే మీరు అక్కడ త్వరగా వెళ్ళిపోవాలి, మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక ఇంకొకసారి వెనక్కి రావాలి, ఇవన్నీ కూడా టార్గెట్లు ఉంటాయేమో తెలియదు. కానీ లేదంటే వీళ్ళు అక్కడ త్వరగా వెళ్ళిపోయి నిద్రపోవాలి, మళ్ళీ సాయంత్రం సరే ఇంకో సర్వీస్ ఉంటుందనే ధోరణిలోనే వ్యవహరిస్తుంటారు. దీని కారణంగానే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఎక్కువగా ప్రమాదానికి గురవుతున్నాయి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఆ డ్రైవర్లు కూడా మేము త్వరగా వెళ్ళిపోవాలి అంటే త్వరగా వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మేము నిద్రపోవాలి, మళ్ళీ సాయంత్రం బస్సు బయలుదేరుతుంది అనే ధోరణిలోనే వాళ్ళు వెళ్ళినట్టుగా కూడా అర్థమవుతుంది. మంటలు చెలరేగుతున్నప్పుడు అసలు ఏం జరిగింది ఏంటి, రెండు నిమిషాలు బస్సు ఇక్కడ రెండు నిమిషాలే పడుతుంది ఏం జరిగింది ఏంటి తెలుసుకోవడానికి. వెంటనే మంటలు చెలరేగుతున్నాయని అర్థమైనప్పుడు కిందకు దిగేసి ఓకే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంది, ప్రయాణికులందరూ దిగిపోమని చెప్పి చెప్పడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. వెంటనే ఒక్కసారిగా మంటలు చెలరేగడానికి ఇక్కడ ఏమీ ఇబ్బందికర పరిస్థితులు ఉండవు కదా.
అవును.
కాబట్టి వాళ్ళంతా వాళ్ళకి కావాల్సిన సమయం కూడా దొరుకుతుంది. కానీ అక్కడ అలసత్వం ప్రదర్శించి మేము వేగంగా వెళ్ళిపోవాలనే ధోరణితోనే ఆ ఇద్దరు డ్రైవర్లు కూడా ఉన్నట్లు స్పష్టంగా అర్థమైంది.
సో ఇప్పుడు ఒక్క ఇంకొక చిన్న డౌట్ వెంకట్, ఇప్పుడు ఎవరైతే డ్రైవర్ ఎవరైతే ఈ నిర్లక్ష్యం వహించారో ఖచ్చితంగా వాళ్ళ వల్లే ఈ ప్రమాదం జరిగిందని చెప్పుకోవచ్చు hundred percent. And more over ఏంటంటే వాళ్ళు ఇప్పుడు సేఫ్గానే ఉన్నారా? ఇప్పుడు
డ్రైవర్లు ఇద్దరు సేఫ్ గానే ఉన్నారు, వాళ్ళిద్దరూ సేఫ్ గానే తప్పించుకున్నారు. వాళ్ళిద్దరు ప్రాణాలకు ఇచ్చినటువంటి విలువ మిగిలిన నలభై ఒక్క మంది ప్రాణాలకు వాళ్ళు ఇవ్వలేదు. సాధారణంగా ఏదో ఘటన జరిగినప్పుడు ప్రయాణికులందరినీ దింపే ప్రయత్నం చేయాలి వాళ్ళు, కానీ అట్లా చేయ ఖచ్చితంగా ఈ ప్రమాదానికి ఆ ఓనర్ను కూడా మనం నిందించడానికి లేదు.
వాళ్ళది బాధ్యత ఉంటుంది ఖచ్చితంగా.
అంటే ఇక్కడ ఏం జరిగిందో ఓనర్కి తెలియదు కదా, కాబట్టి ఆ ఓనర్ని కూడా మనం నిందించడానికి లేదు.
అవును
కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రమాద ఘటనలో ఈ డ్రైవర్లు ఇద్దరి మీదే పూర్తి చర్యలు తీసుకోవాలనేది నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళిద్దరికీ తెలుస్తుంది అక్కడ ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు ఓనర్ చూడలేడు, లేదా ప్రయాణికులు చూడలేదు, లేదా రోడ్డు మీద వెళ్ళే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు చూస్తే హెచ్చరించినా సరే వీళ్ళు ఆపే పరిస్థితి ఉంది.
అవును అవును అవును.
ఎందుకంటే వీళ్ళు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి అక్కడ బెంగళూరు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు రెస్ట్ తీసుకోవాలి, రెస్ట్ తీసుకుని మళ్ళీ సాయంత్రం బస్సు ఇంకో సర్వీస్ ఉంటుంది.